ఎల్బీనగర్ నియోజకవర్గం కర్మన్ఘాట్లోని శ్రీ లక్ష్మీ కన్వెన్షన్ హాల్లో రామ్ సేవా సమితి రూపాయి ఫౌండేషన్ ఆధ్వర్యంలో బడుగు బలహీన వర్గాల అన్ని మతాల గర్భిణీ మహిళలకు తమ రూపాయి ఫౌండేషన్ ద్వారా వారికి శ్రీమంతం జరిపించి చీర, సారే, పసుపు కుంకుమ గాజులు అందిస్తున్నామని ఫౌండేషన్ చైర్మన్ అనిల్ తెలిపారు. జగని శ్రీనివాస్ మాట్లాడుతూ ఐదు వందల పదకొండు మంది పేద మహిళలకు శ్రీమంతం చేయడం ఆ దేవుడిచ్చిన వరంగా భావిస్తున్నామని అన్నారు. సైదాబాద్ మండల్ ఈవో పార్వతి మాట్లాడుతూ కేవలం తమ సైదాబాద్ మండలం నుంచి ఐదు వందల మంది పైచిలుకు గర్భిణీ స్త్రీలు అనిల్ ఆధ్వర్యంలో శ్రీమంతం చేసుకోవడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు.
ఐదు వందల పదకొండు మందికి శ్రీమంతాలు చేయటం చాలా అదృష్టంగా భావిస్తున్నాము. ఇది ఏదున్నా సరే అమ్మ రూపాయి ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్నది. నాగమల్లి అనిల్ కుమార్ గారు వారి సతీమణి.
సైదాబాద్ మండల్ ఈవోగా పనిచేస్తున్నాను. ఇక్కడికి ఫార్టీ టూ అంగన్వాడీ సెంటర్స్ నుంచి మా అంగన్వాడీ టీచర్ల నమోదు చేసుకున్న బెనిఫిషరీ గర్భిణీ స్త్రీలందరినీ కూడా అనిల్ గారి ఆధ్వర్యంలో తను ఇన్వైట్ చేసినందుకు మా తల్లులందరినీ, మా టీచర్లు ఈరోజు సండే అయినా సరే బాగా వాళ్ళు ఇన్సెంటివ్ తీసుకొని క్లియర్ వాళ్ళని పట్టుకొని జాగ్రత్తగా అంగన్వాడీ టీచర్స్.
వెళ్ళి బాలరాజు అందరి సహకారంతో మీ కార్యక్రమం కొనసాగిస్తున్నాం. ఇక ముందు కూడా వాళ్ళ సహకారం మాకు ఎల్లవేళలా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను.